కరువు పని కానుండి తీసేసినారు ఇక్కడ.
కరువు పని కూడా జరగడం
కరువు పని కానీ చేయడం లే, కరువు పని కానీ అసలు తీసేసినారు. ఇక్కడ అంతా ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు, కానీ కరువు పని కానీ ఎక్కడ పెట్టలే. మేమేం తిని బతకాలి ఇక్కడ? చాలా నష్టం ఉంది మా గార్లదిన్నెకైతే.
అంటే మీరు మీ ఊర్లో సర్పంచ్ కానీ ఏమన్నా అంటే
అంతంగా వాళ్ళు వాళ్ళు చూసుకుంటున్నారు.
ఒకరికి మాకు కావాలి మాకు కావాలని కొట్లాడుతున్నారు వాళ్ళే. ఇంకా మాకు ఎప్పుడు ఇచ్చారు? మేము పని చేసినాము, సాటింపు వేయించినారు. సాటింపు వేయించిన తర్వాత ఎవరు పనికి పోలే. మళ్ళీ ఇప్పుడు కాదులే ఇంకో కొద్ది రోజులు కానీ అంటే ఇంతవరకు కరువు పని పెట్టలేదు ఇక్కడ.
అన్ని తీసుకుపోయినారు.
ఏం తీసుకున్నారమ్మా?
పేర్లు అన్ని రాపించుకుపోయినారు. మీ పేర్లు లెక్కలే కరువు పని కానీ అందరూ రాపించుకొని తీసుకుపోయినారు. కానీ ఇంతవరకు కరువు పని పెట్టలే. 3 నెలలు అవుతుంది ఆ పేర్లు కానీ తీసుకొని పోయి. ఇంకా అసలు ఏం లేదు కరువు పని.
ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరు అనేది కూడా లేరా?
ఆహా, ఎవరు లేరు, తెలియదు మాకు, తెలియకుండా ఉంది అది.
ఒకరికొకరు కొట్లాడుతున్నారు మాకు కావాలి మాకు కావాలని. కానీ వాళ్ళ కింద నెల మేము భంగం అయిపోతున్నాం. రేపు ఊర్లో వాళ్ళం పనుల పోతే చాలా నష్టపోతున్నారు.
ఇక్కడైతే ఏం పనులు లేదు. చుట్టుముట్టలు అయితే అంత కొండనే ఉంది. కానీ మేము ఎట్లా తిని బతకావాలి మేము? అంత చుట్టూ
కరువు పని కూడా కొండలలో చేస్తున్నారు కానీ ఏ రైతులకు వచ్చే అవకాశం చేయడం లే. ఏదో పొలాలలో ఏదో చెట్లు కొట్టడము, రాళ్ళు గిళ్ళు అట్లుంటాయి కదా, అవి చేపించే మాకు రైతులకు చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు. అవి
ఇక్కడ మీరు ఎమ్మెల్యేకి ఏమన్నా చెప్పినారా?
చెప్పలేదు మేమైతే.
ఎమ్మెల్యేలు ఇక్కడే
ఎమ్మెల్యే ఇక్కడ రానియడం లేదు కదా.
ఇక్కడే ఉన్నారు కదా ఎమ్మెల్యేలు, కానీ వాళ్ళ పొలాలు కానీ ఇక్కడే ఉన్నారు కదా.
వాళ్ళు ఎమ్మెల్యే కాదు,
ఎమ్మెల్యేలు కాదు, సర్పంచ్లే కదా. ఇంకా వాళ్ళకి తెలిసింటే వాళ్ళకి ఎమ్మెల్యేలకు వాళ్ళు చెప్పాలి కదా. మమ్మల్ని అంత దూరం పోనీయరు, మాకు అంత అవకాశం కానీ లేదు. ఇంక ఎందుకంటే మేము ఉన్నాం కదా మేము ఉన్నాం కదా అని అంటారు. వాళ్ళ కిందికి ఏం వేసుకుంటున్నారో ఏం లేదో మాకైతే తెలియదు. మాకైతే చాలా నష్టం జరుగుతుంది.
మా నాన్నకైతే పింఛన్ 70 ఎకరాలు 70 ఏళ్ళు ఉన్నాయి. పింఛన్ ఇంతవరకు పింఛన్ లేదు. ఏమంటే మా నాన్న పొలం ఉంది అన్నారు. పొలం ఎవరు కొడుకులు వాళ్ళకు ముగ్గురు కొడుకులు ఉంటే ముగ్గురు పనిచేసినారు. ఆయన వాళ్ళకు భారీగా పడుతున్నారు కానీ వాళ్ళకి అన్నం పెట్టే వాళ్ళు కూడా లేరు. అంతా మిగతా వాళ్ళకల్లా పింఛన్లు వచ్చినాయి కానీ మా నాన్నకి పింఛన్ రావడంలే.
పింఛన్ రావడం లేదు, బియ్యం రావడం లేదు సార్.
ఏం పేరు నీ పేరు?
వెంకటేశ్వర్లు. వచ్చి చెరువు కట్టించామని చెప్తారు. ఇంకా ఎలక్షన్లు జరిగేటప్పుడు ఆ మేము వచ్చి చెరువు కట్టించామంటారు. ఇంకా 5 ఏళ్ళ వరకు తొక్కి చూడరు ఎవరే కానీ. మళ్ళీ తర్వాత ఇప్పుడు మన ప్రభుత్వం రాలే, మన ప్రభుత్వం వచ్చినాక చెరువు కట్టిస్తామంటారు. మన ప్రభుత్వం వచ్చినాక మనం పట్టించుకోరు. అది మాకున్న సమస్య అయితే.
ఒకరి మీద ఒకరు చెప్పుకుంటారు కానీ యా ప్రభుత్వంలో కట్టేస్తారు మాకు చెరువు? మాకు నీళ్ళు ఏమి ఎవరు వస్తాయి? మాకు తాగడానికి ఒక్క పూట నీళ్ళే వస్తున్నది. కానీ ఆ నీళ్ళు ఎన్ని మాటలు వస్తాయో ఊరికి అనంగా ఒక్క ట్యాంకీ ఉంది మాకు. ఆ ట్యాంకీలో నీళ్ళు ఏమున్నది ఏం లేదు కానీ తెలియదు. ఎప్పుడో ఇరుస్తారో ఏం కథనో అవి. ఇప్పుడు మధ్యాహ్నం ఏడుస్తారు నీళ్ళు, మళ్ళీ రేపు మధ్యాహ్నం వరకు మాకు నీళ్ళు లే. అట్లా ఉంది మాకు ఇక్కడ.
అంటే నీళ్లు బాగానే ఉంటున్నాయి దాని దగ్గర, ట్యాంక్ దగ్గర కూడా ఏదో మురికి ఉంది అంటున్నారు.
ట్యాంకీలో కూడా గలీజ్ వస్తున్నాయి నీళ్ళు అయితే.
క్లీన్ చేయడమే
ఆ ట్యాంక్
అవి ఎక్కడెక్కడ కారిపోతున్నాయి నీళ్ళు. దానిలో నీటు చేసి ఊర్లోకి ఇడ్చడం లేదు దానిని. చాలా గలీజ్ వచ్చినాయి ఊర్లోకి అయితే.
కడగక ఎన్ని సంవత్సరాలు అయిందో ఏమో తెలియదు. ఆ ట్యాంక్ కట్టినప్పుడు కడిగింటారు అనుకుంటాం మేము. మేము వచ్చిన వాళ్ళు ఉంటే అసలు ట్యాంకే కడగడంలే. ఇక్కడ బిల్డింగ్లు ఇక్కడ కట్టించినారు, అది పట్టించుకోకున్నారు.
ఇది కొత్తదా?
కొత్తది కట్టించి కానీ 5-3 సంవత్సరాలు అవుతుంది అది కట్టించి కానీ దాన్ని ఓపెన్ చేయడంలే. నీళ్ళు చూస్తే ఒక పూట వస్తాయి. అవి నీళ్ళు వచ్చేటివన్నా బాగుంటాయి, అవి బాగుండవు. ఎక్కడో పోయి ఊరు తర్వాత ఎత్తుకొచ్చుకోవాలా, మేము తాగాల.
అయితే ఇక్కడ సర్పంచులు ఉన్నారు కానీ వాళ్ళు ఇక్కడ ఉండరు.
ఉండరు వాళ్ళిద్దరు, ఎవరు లేరు ఇక్కడ, సర్పంచ్లే లేరు అసలు. డోన్లో ఉండేది ఆయన. డోన్లో ఉంటే మేము వచ్చేది పొలాన్ని పోయి వచ్చే లోపల ఏదో పనికి పోతుంటాం, తెచ్చుకొని తింటుంటాము. నీళ్ళు తాగడానికి వచ్చే లోపల మధ్యాహ్నం అవుతుంది. ఒక పూట వస్తాయి, ఒక పూట రావు.
అవునులే.